నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కట్టకిందవడ్డీపాలెం ఇరు వర్గాల ఘర్షణతో భీతిల్లింది. వ్యక్తిగత కక్షలతో పరస్పరం దాడులకు తెగబడ్డారు. సుమారు ఇరవై ఇళ్లలోకి చొరబడి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. కిటికీల అద్దాలు పగలగొట్టారు. ఇళ్ల బయట ఉన్న ఆటోలు, బైకులను కూడా ధ్వంసం చేశారు. ఈ ఘర్షణలో ఐదుగురు గాయపడ్డారు. ధ్వంసమైన ఇళ్లను పోలీసులు పరిశీలించి క్షతగాత్రులను ముత్తుకూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
వాళ్ళ ఇళ్ళ మీదకి వచ్చేసారు సార్. నా పాటికి నేను వండుకుంటున్నాను సార్. అన్నం అయ్యి వచ్చి మూల దానికో పిల్లోడు ఏడు పినేసాడు సార్. కర్రేసి పడుస్తున్నాడు, రా బయటికి, రాండి బయటికి, మిమ్మల్ని చంపేస్తాం, వీళ్ళు బతకనేమో, మీ ఇళ్ళల్లో మేము వచ్చుంటాము. వీళ్ళు పార్టీ గొడవలు పెట్టుకొని అద్దుకున్నందుకు మా ఇళ్ళ మీదకి వచ్చారు సార్. మొన్నటి దాకా మా ఆయనకి బాగా సార్. ఈ పిల్లోడికి జ్వరము ఉండేది, వీళ్ళిద్దరే, అత్త లేడు, మా లేడు, ఎవరు లేరు సార్.
ఇల్లు ఏం పనికి రాకుండా చేసేసారు సార్. గందరగోళం చేసేసారు సార్. మా మీద కక్షలు కట్టేసి చేసేసారు సార్. మగాళ్ళని అక్కడ కొట్టేసి ఆడవాళ్ళ మీద ఇంటి మీద పడిపోయారు సార్.
వాళ్ళు వెనక ముందు ఒక ఇరవై మంది దాకా అక్కడ కూర్చొని ఉన్నారు. హెల్మెట్ పెట్టుకుని డ్యూటీ పోతుంటే అందరు పట్టుకొని కొట్టేస్తారు సార్. అక్కడ అన్న అక్కడ రవి అన్న రవి అన్న అతను, నారాయణమ్మ అని, పాలయ్య, మనోజు, వాడ వాళ్ళ పిల్లకాయలు, ఆ పక్క వాళ్ళందరూ, కాజోగూడ వాళ్ళందరూ ఆడ నిలబడుకొని నేను అందరిని షూ వేసుకొని హెల్మెట్ వేసుకొని రెడీ అయిపోతుంటే ఆపి మరీ కొట్టేశారు సార్. మా ఆయన కొట్టేశారు నర్సింగ్.
దేనికి కొట్టారమ్మా? కారణం ఏంది?
ఊర్లో గొడవలు ఉండే సార్. ఎవరినొకరిని కొట్టేయాలి, ఎవరు ఎవరినొకరిని కొడితే వీళ్ళు కూడా వస్తారని చెప్పి డ్యూటీ పోయిన పట్టుకొని కొట్టేశారు సార్ అక్కడ.
ఏం చేయాలి శవకీర్తి, వీళ్ళందరూ కూర్చో ఉన్నారు. ఈ అబ్బాయి ఒక్కడే వస్తున్నాడు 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 హెల్మెట్ మీద పడి కొట్టారు. అవునా హెల్మెట్ దగ్గర పరిగెత్తాడు పలక పిల్లాడు ఆడికి పరిగెత్తడంతో అందరూ వచ్చి పడిపోయారు సార్. ఈ విధంగా ఆడి ధ్వంసం చేశారు సార్. ఇది జరిగింది.
ఈరోజు ఉదయం సుమారు ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో పిడతాపోలూరు వడ్డిపాలెం విలేజ్లో ఒక వర్గం ఇంకో వర్గం మీద దాడి చేసి గాయపరచడం జరిగింది.
సార్, ఈ ఘర్షణకి ఎట్లా సార్ రాజకీయ
రాజకీయ కోణం ఏం లేదు, ఇవి అందరూ ఒడ్రోళ్లే, ఒకే క్యాస్ట్. దీంట్లో పార్టీల పరంగా ఏం లేదు. వాళ్లే లోపల లోపల చిన్న చిన్న గొడవలతోటి గొడవ పెట్టుకొని ఈ నెలలోనే ఇది రెండో ఇన్సిడెంట్ కాబట్టి నాన్ బెయిలబుల్ కేసు కట్టి వాళ్ళందరినీ కూడా పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.